నాలో మోహం పెరిగింది, నా మనసు కరిగింది. కరిగిన నా మనసుకి మందు నీ పెదవుల ద్వారా నువ్వివ్వాలి ప్రియా. ఆ మందులో మత్తెక్కిపోవాలి. గాలి కూడా చొరబడలేని ఏకాంత స్థలంలో మనం కాలమంతా కలిసి బతకాలి.
పెట్టి గిగ్గి పెట్టి కోడి కొంగ పిల్లి పిచ్చుక. ఏ లేవే లేవే పాడవే. అయ్యో నాకు పాట రాదే. అయితే అది గుంజుడితి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. అగ్గిపెట్టి గిగ్గిపెట్టి కోడి కొంగ పిల్లి పిచ్చుక. లేలే పాడు.
పాట నాకు పాటలు రావే.
అదేం కుదరదు, నువ్వు పాడాల్సిందే.
పాడాల్సన్నా?
ఆహా, ఇందాక నువ్వు చెప్పినట్టు నీ విన్నానుగా, ఇప్పుడు నేను చెప్పినట్టు నువ్వు వినాలి.
రావోయి చందమామ మా వింత గాథ వినుమా, రావోయి చందమామ మా వింత.
ఇంత లక్షణంగా పాడితే చందమామ వస్తుందంటావా బాబాయ్?
చందమామ రాడురా, భయపడి పారిపోతాడు.
కాదు కాదురా, పాడేవాళ్ళ మేనమామ వస్తాడు.
You mind your business.
Business పెట్టుకోవడానికి మాకేం బజార్లో కొట్లు లేవు.
You stupid.
మాటి మాటికి నీ పేరు చెప్పుకోక పాప.
పల్లెటూరి పక్షులు.
పల్లెటూరు పక్షులా? పల్లెటూరి పక్షులా? పల్లెటూరి పక్షులా?
పల్లెటూరి పక్షులు.
పల్లెటూరు పక్షులు.
పాడింది పాడింది పట్నాల కాకి, ఏటి రొగమ్మ దయ చూచదవో ఇనవంశోత్తమ రామ, ఈనలేమో రఘురామ, మాతరమా సర్వసాగర మీదను నీవే రక్షణ రామ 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 శ్రీమద్ రమ గోవిందో హరే.
నమస్కారం అండి.
నమస్కారం. మీ చెల్లెలు మోజు పడింది కదా అని ఆ సంగీత మాస్టర్ దగ్గర చేర్పించాను. నాకు మాత్రం ఇష్టం లేదు.
కరుణ సంగీతం నేర్చుకోవడంలో తప్పే ఉంది, నేర్చుకుని.
అది కాదండి, క్రిస్టియన్ పిల్ల బ్రాహ్మణింటికెళ్ళి కీర్తనలు అవి నేర్చుకుంటే మన కమ్యూనిటీ నవ్విపోదు.
నవ్వే వాళ్ళ నవ్వనివే పిచ్చిదానా. డబ్బున్నవాడు తల్లకిందులుగా నడిచినా మెచ్చుకుంటారే తప్ప పిచ్చి అనుకోరు. ఇంకో రెండు నెలల్లో దాని సెలవులు పూర్తవగానే అది వైజాగ్ వెళ్ళిపోతుంది. ఈ నాలుగు రోజులు దాని ఇష్టం వచ్చినట్టు నడుచుకుని అడ్డు చెప్పక.
సరే, మీరు మీ చెల్లెలు మధ్య నాదే ఉంది.
సా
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 రీ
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 గా
గా
గా.
గా.
కొంచెం ఉండమ్మా.
పాట నేర్చుకుంటావా పాప? పాట
రఘు, రఘు, అయ్యయ్యో అల్లరి సన్యాసి.
సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స స రి రి గ గ రి రి స స రి రి గ గ మ మ రి రి గ గ మ మ గ గ రి రి గ గ మ మ ప ప గ గ మ మ ప ప మ మ గ గ మ మ ప ప the the మ మ ప ప the the ప ప మ మ ప ప the the ని ని ప ప the the ని ని the the ప ప the the ని ని స స స స ని ని the the ని ని స స ని ని the the ప ప ని ని the the ప ప the the ని ని the the ప ప మ మ the the ప ప మ మ ప ప the the ప ప మ మ గ గ ప ప మ మ గ గ మ మ ప ప మ మ గ గ రి రి మ మ గ గ రి రి గ గ మ మ గ గ రి రి స స. సాగర సంగమమే, సాగర సంగమమే ప్రణవా సాగ సాగర సంగమమే, సాగర సంగమమే ప్రణవ సాగర సంగమమే. జానకి కన్నుల జలధి తరంగం ఆ ఆ జానకి కన్నుల జలధి తరంగం రాముని మదిలో విరహ సముద్రం చేతులు కలిపిన సేతు బంధనం ఆ సేతు హిమాచల ప్రణయ కీర్తనం సాగర.
కరుణ, నువ్వు నువ్వు పాడావమ్మా. ఇంత మధురంగా ఎలా పాడగలిగావమ్మా?
సంగీతం నేర్చుకోవడానికి జ్ఞానం శ్రద్ధ కావాలని గేలి చేశారు. అందుకే పట్టుదలతో నేర్చుకున్నాను. నిద్రపోయేటప్పుడు తప్పిస్తే మిగతా టైం అంతా మీరు చెప్పిన పాఠాలు నేర్చుకుంటూనే ఉన్నాను. పెద్దగా అరిచి పాడుతూనే ఉన్నాను. ఆ అరుపులేనండి ఇవి.
ఇవి అరుపులు కావమ్మా, మెరుపులు. సాక్షాత్తు ఆ సరస్వతీదేవి ఇవాళ నా ఇంట్లో అడుగుపెట్టి నా ముందు కూర్చుని పాడినట్టు అనిపిస్తోందమ్మా.
ముద్దుగుమ్మ గొంతుకెత్తి పాట పాడింది, మధ్య నేల గాడిదమ్మ ఓండ్ర పెట్టింది, జువ్వి చెట్టు కాకులన్నీ రివ్వుమన్నవి, రివ్వు రివ్వుమన్నవి,
రివ్వుమన్నవి, రివ్వుమన్నవి.
ఏయ్, నోరు మూయండిరా. సంగీతం గురించి మీకేం తెలుసురా? ఆ అమ్మాయి చాలా బాగా పాడుతుంది. ఏమండి, మీరు చాలా గొప్పగా పాడతారు. ఆ మాట ఎప్పటికప్పుడు చెబుతాం అనుకుంటున్నా. నాకు అవకాశం రాలేదు. మా వాళ్ళు ఏదేదో బాగారు, క్షమించండి.
ఒరే అబ్బాయిలు, మనం ఇండియాలో ఉన్నామా?
ఉన్నా ఉన్నా
మాట్లాడేది మన రఘుగడేనా?
వాడే వాడే. ఒరే రఘుగా, నిన్నటి వరకు బాగానే ఉన్నావు, రాత్రికి రాత్రి ఏం ముంచుకొచ్చిందిరా నీకు?
మంచులో ఏ బోధి వృక్షం కింద కూర్చొని ఉంటాడు. జ్ఞానోదయం అయింది బిడ్డకి. కాదురా, ఏ చింత తోపులోనో తిరుగుంటాడు, ఏ గాలో వాలుంటుంది.
ఆడగాలే మొగ్గాలే? కాదురా, ఇది మోహిని పిశాచి.
కథ ఎంతవరకు వచ్చింది?
చెట్టు వరకే వచ్చింది రోయ్. పాపం రాజా గారి మనసు వికలం అయిపోయినట్టుంది. ఇంకా రాణి గారు ప్రసన్నం కాలేదనుకుంటాను.
ఒరే కరుణామయుడు, ఆ పిల్ల ప్రేమ పిచ్చిలో పడి కనపడ్డ చెట్టు మీద కరుణ కరుణ అని చిక్కి పారేస్తున్నావు. పాపం ఆ సీతాకోక చిలుక ఇంకా కరుణించినట్లేదు.
లేదురా, కరుణించి తీరుతుంది.
కరుణిస్తే నా చెవి కోయించుకుంటాను రా.
మీరెవ్వరూ చెవులు కోయించుకొని అక్కర్లేదు, ముక్కులు కోయించుకొని అక్కర్లేదు. మేమిద్దరం ఒక్కటే తీరుతాం. పందెం.
స్తోత్రము చేయుదము రక్షకుని ప్రబోధకుని దేవాది దేవుని ప్రభు యేసునాథుని శరణము వేడెదము, ప్రార్థన చేయుదము. శిలువపై చిందిన రక్తం ఇలా పాప విముక్తికి దివ్య హస్తం, త్యాగమైన దేవుని ప్రేమ భవ్య మధుర మానస ప్రేమ, గుండెను గుడి చేసి కొలిచెదము ఓ ప్రభువా.
ఆమెన్.
చూడండి, నిజంగా మీరన్నా మీ పాటన్నా నాకు. మీరెవ్వరూ చెవులు కోయించుకొని అక్కర్లేదు, ముక్కులు కోయించుకొని అక్కర్లేదు, మేమిద్దరం ఒక్కటే తీరుతాం. పందెం.
సగమగ సా స సా స సా ని స ని ని సగ మగ సా స సా స సా సగ మగ సా స సా స సా ని స ని ని సగ మగ సా స సా స సా దని స దని స దని స దని స ద దని స దని స దని స దని స ద the స ని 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 గ స స స మ గ గ గ ద మ మ ని గ స స స మ గ గ గ ద మ మ మ ని the the స మ గ ద మ ని ద స ని గ స ని ద మ గ స మ గ ద మ ని ద స ని గ స ని ద మ గ స స స స స స స స స ని స గ స మ గ స ని ద స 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 ని స గ స మ గ స ని ద దని స ని స మ ద ని ద ని గ మ ద మ ద స గ మ గ మ స స మ గ ద మ గ స గ ద మ ని ద మ గ మ ని ద స ని గ స ని ద మ గ మ స మ గ మ స మ గ మ స మ గ.
ఓతలారి నెత్తి మీద గోరింక, చెప్పకు చెప్పకు చిన్నపాప, చెబితే నీ కళ్ళోతాయి, ఎక్కడ దొంగలక్కడే గప్చిప్, దాక్కో దాక్కో సాంబార్ బుడ్డి. ఓ తలారి నెత్తి మీద గోరింక, చెప్పకు చెప్పకు చిన్న పాప, చెబితే నీ కళ్ళోతాయి, ఎక్కడ దొంగలక్కడే గప్చిప్, దాక్కో దాక్కో సాంబార్ బుడ్డి.
కరుణ, నిన్ను నేను కరుణ.